సమ్మర్ స్టార్ట్ అవుతూనే చల్లనీళ్ళ కోసం వెతుకుతూ ఉంటాం కదా, దానికోసం ఫ్రిడ్జ్ వాటర్ కంటే కుండలో నీళ్ళు బెటర్. కుండలో నీళ్ళు చల్లగా ఉండాలి అంటే కొత్త కుండను తెచ్చుకున్న తర్వాత కుండను శుభ్రంగా కడిగి కుండ పట్టేటంతగా వెడల్పు ఉన్నటువంటి ఒక టబ్బును కానీ బకెట్ని కానీ తీసుకొని నీళ్ళతో నింపి దాంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఆ కుండని నీళ్ళతో నింపి ఇందులో పెట్టేసేయాలి. అంటే కుండ లోపల నీళ్ళు ఉంటాయి, అలానే కుండ నీళ్ళల్లోనే ఉంటుంది. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచిన తర్వాత ఆ కుండను మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కుని మనం త్రాగే నీళ్ళు పోసి పెట్టుకున్నట్టయితే కుండలో నీళ్ళు చాలా చాలా చల్లగా ఉంటాయండి. ఈ చిట్కాని మీరు కూడా ఫాలో అయ్యి నిజంగానే చల్లగా అవుతున్నాయా లేదా అనేది నాకు తెలియజేయండి. మరి ఆలస్యం ఎందుకు, ఇంకా మీరు కూడా కుండను తెచ్చేసుకోండి. ఈ చిన్న చిట్కాతో కుండలో నీళ్ళు చాలా చల్లగా ఉండేటట్టుగా చూసుకోండి. అసలు నిజంగానండి చాలా చాలా చల్లగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.